హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను, ఏసయ్య భద్రపరిచిన కృపలో ఉన్నాను. ముందుగా అందరికీ shalom అండి. భారతీ ఛానల్ చూస్తున్న అందరికీ shalom. ప్రభువు మనందరికీ సమాధానము కలగజేయునుగాక. ఆయన కృప మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండునుగాక. ఈ దినము జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యమును ఏసయ్య, ప్రభు అయిన ఏసయ్య కలగజేయాలని కోరుకుందాము. అలా కోరుకునే వాళ్ళు ఆమెన్ చెప్పండి. ప్రభువుని మనమైతే ఘనపరచడానికే కదా ప్రభు సన్నిధిలో అడుగుతాము. మనం ప్రభువుని ఘనపరచడం ద్వారా మనము దీవింపబడతాము, మనము సేఫ్గా ఉంటాము, సేఫ్ జోన్లో ఉంటాము కదా ఫ్రెండ్స్. ఓకే, మరి ఈరోజు ప్రభు వాగ్దానము చదువుకుందామా? ప్రభు వాగ్దానము చదివి వినిపిస్తానండి. ఆయన నాకు కలిగిన ఇబ్బందులన్నిటిలో నుండి నన్ను తప్పించును. మళ్ళీ చదువుతున్నానండి. ఆయన నాకు కలిగిన విపత్తులన్నిటిలో నుండి నన్ను తప్పించును. మంచి వాగ్దానం కదా ఫ్రెండ్స్. మరి ఈ వాగ్దానాన్ని బట్టి నేను విశ్వసిస్తున్నాను. వాగ్దానము చదవని క్రైస్తవులకు గుర్తు చేస్తున్నాను, విన్నవిస్తున్నాను. వాగ్దానం చదవని బిడ్డలు వాగ్దానం చదవండి. బైబుల్ చదవని బిడ్డలు బైబుల్ చదవండి. ఎక్కడా లేని జ్ఞానము మన బైబిల్లో ఉంది. దానిని మనము స్వీకరిస్తే, దానిని తెలుసుకుంటే ఎంతో మనము బలపడతాము, స్థిరపడతాము కదా ఫ్రెండ్స్. ఇది నమ్మిన వారికి నమ్మకాన్ని బట్టి ఉంటుంది. నమ్మని వారిని మనము ఏం చేయలేం ఫ్రెండ్స్. భారతీ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా కృతజ్ఞతలండి. ప్రతిరోజు నా వీడియో చూస్తున్నట్లయితే చాలా ధన్యవాదములు. ప్రభు అంతటి ఓపికను, అంతటి సామర్థ్యమును మీకు ఇచ్చినాడని నేను భావిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని కనిపెట్టును గాక, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక అండి. నేను ప్రభు సాక్షిగా నిలబడే అవకాశాన్ని ప్రభు నాకు ఇచ్చాడు నా కుటుంబము ద్వారా. మరి మీరు కూడా ప్రభు సాక్షిగా ఉండే అవకాశం మీకు కూడా కలగజేయను గాక. మీరు ప్రభు సాక్షిగా ఉంటున్న వారు ఆల్రెడీ అయితే ఇంకా మహిమ ప్రభువుకే, ఏసయ్యకే. వీడియో చూస్తున్న ఎవరైనా వారితో ప్రభు మాట్లాడును గాక అని నేను వేడుకొంచున్నాను ప్రభువుని.
ఆల్రెడీ వీకెండ్ వచ్చింది. ఈరోజు సాటర్డే అండి. జూన్లో 21 డే. ఈరోజు మనం జూన్ ఎండింగ్ కూడా వచ్చేస్తున్నాము. మరి ఈరోజు వీకెండ్ అనేసి అటు ఇటు వెళ్తారు కదా అందరూ. వెళ్ళే వాళ్ళందరి కోసం కూడా మనము ప్రార్థన చేద్దాము. మరి అందరూ క్షేమంగా వెళ్ళాలి, క్షేమంగా రావాలి అని వేడుకుందాము ప్రభువునైతే. ప్రార్థించే భారము కలిగి ఉన్న వారికి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, తప్పకుండా ప్రార్థన చేద్దామండి. వీడియో ఎండింగ్ వరకు చూసే శక్తిని ఏసయ్య మీకు ఇచ్చునుగాక, ఏసయ్య మీకు దయచేయునుగాక. మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి వీడియోస్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రభు మిమ్మల్ని దర్శించినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేయండి. నాలాగా ప్రభువుకు సాక్ష్యంగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎంతోమంది కూడా ప్రభువుని గురించి తెలిసిన విషయాలను చెప్పడం కోసము ఎంతోమంది వీడియో చేస్తుంటారు కదా. అందరి ప్రయాస సఫలమగునుగాక అండి. ప్రభు సఫలపరచునుగాక. ప్రతి ఒక్కరి చిన్ని ఆశను ఏసయ్య తీర్చువాడు కదా. ఎవరి ఆశను ప్రభు న్యాయమైన ఆశను, ఆయన తట్టు ఉన్న ఆశను ప్రభు నిర్లక్ష్యము చేయువాడు, నిర్లజ్జ చేయువాడు కాదు కదా. అంటే నిర్లక్ష్యము చేయువాడు కాదు కదా. తెలిసిన వాళ్లకు ఆమేన్ అని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ దినము మరి బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ గాడ్ బ్లెస్ చేయండి. కొత్త వాహనములు, కొత్త వస్తువులు కొనుక్కునే వారందరికీ కూడా యేసయ్య ఆశీర్వాదములు కలగజేయును గాక. ప్రపంచమంతా శాంతిగా ఉండాలని అయితే మనము ప్రార్థన చేద్దాము. ప్రతి క్రైస్తవులైతే ప్రార్థించే భారము ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇజ్రాయెల్ యుద్ధము, ఇరాన్ యుద్ధము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కదా. ప్రభువు కనిపెట్టును గాక అండి. మరి ప్రభు తలంపు ఏమైందో మనకు తెలియదు. మనం మనుషులము, మనమైతే ప్రార్థించు వారము. మరి అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళ హృదయాల్లో ప్రభు మరి ఏము అంటే వారికి ఎలాగన ప్రభు ప్రేరేపిస్తున్నాడో మనకైతే తెలియదు. ప్రపంచంలో యుద్ధములు అయితే జరుగుతున్నవి. ఇవి మనకు అప్డేట్ అయిన న్యూస్లు, నాకు తెలిసిన న్యూస్లు ప్రపంచం అంతా కూడా తెలుస్తున్నవే కదా ఫ్రెండ్స్. మరి ప్రార్థన చేద్దాము. ప్రార్థించే భారం మనపై, మనము ఏ సాహసాలు చేయలేని వాళ్ళు ప్రార్థించే అవకాశమును ప్రభువు ఇచ్చాడు కాబట్టి ప్రార్థన చేద్దాము ఫ్రెండ్స్.
ప్రార్థన అయితే చేద్దాము ఫ్రెండ్స్. మనము ప్రేయర్ టాపిక్ మనము తీసుకోలేదు ఇంకా. ఎవరి గురించి ప్రేయర్ చేద్దాము అనిపించిందంటే నాకు ఈరోజు గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్స్ వీళ్ళు ఉంటారు కదా, అందరికీ ఉన్నారు. గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్, అమ్మమ్మ, తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ ఉన్నారు కదా. వీళ్ళందరూ తమ పిల్లల కోసము కాకుండా తమ పిల్లల పిల్లల కోసము వాళ్ళకు కలిగిన దాంట్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళకు వాళ్ళు ఇచ్చేది ఒక ఇది అంటే వాళ్ళు ఇచ్చేది చాలా చిన్నదైనా కానీ వాళ్ళ కష్టంతో వారు వాళ్ళకు మనవడు మనవరాలకు ఇవ్వాలి, నా సంపాదనలోంచి ఇవ్వాలి అని వాళ్ళు ఎంత కష్టమైన పనైనా చేస్తూ ఉండే వాళ్ళు ఇంకా ఉన్నారు. అందును అది ప్రభు ఇచ్చిన ప్రేమ అన్నమాట. తమ పిల్లల పిల్లల పట్ల ప్రభు కలగజేస్తున్న ప్రేమ. అలా చాలామంది వృద్ధులు హౌస్ కీపింగ్ కానీ, ఇంకా ఆఫీస్ పర్పస్ కానీ, ఇంకా చాలా చోట్ల, అంటే ధనవంతులు అయితే చేయరు, ధనము లేని వారు, అంటే మధ్యతరగతి వాళ్ళు, ఇలాంటి వారు నాకు కలిగిన దాంట్లో నా పిల్లల పిల్లలకు నేను ఇవ్వాలి, నా కష్టంలోంచి నేను ఇచ్చాను అనే పేరు ఉండాలి వారికి అనుకునే వాళ్ళు వృద్ధులు ఎంతోమంది ప్రయాసపడుతున్నారు. వారికి ఆరోగ్యం క్షీణిస్తున్నా పట్టించుకోకుండా ప్రయాసపడే వృద్ధులు ఉన్నారండి. అది నిజంగా ప్రభు వారికి ఇచ్చిన కృప, ప్రయాస అన్నమాట. ప్రభు అయిన యేసయ్య మన కోసము ఎంతో కనిపెడతాడు. అట్లాంటి ప్రేమలో మన అమ్మమ్మ తాతయ్యకు ప్రభు అలాంటి ప్రేమను ఇచ్చాడు కదా ఫ్రెండ్స్. వారి గురించి, వారి ఆరోగ్యాలను గురించి, అలా ప్రయాసపడి పనిచేసే వారి గురించి ఈరోజు ప్రార్థన చేద్దాము. ప్రార్థించండి. వీడియో చూసే వాళ్ళందరినీ దేవుడు కనిపెట్టును గాక. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? ఊరికే డిస్టర్బెన్స్ అవుతుంది. Bye friends, God bless you అండి. ఈ దినము, ఈ వారము అంతా ఏసయ్య మనకు తోడుగా ఉన్నందుకు ప్రభు అయిన యేసయ్యకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ దినమంతా వాగ్దానము రీతిగా ఉండునుగాక. అందరికీ బాయ్.